ఇదివరకు ఎప్పుడు జరగలే. దానికి గాను ఇంకా మీదికెళ్లి మన కేటీఆర్ గారు ఇదే సిరిసిల్ల నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినటువంటి కేటీఆర్ గారు మాట్లాడతారు, బండి సంజయ్ గారి గురించి మాట్లాడతారు, కరీంనగర్ లో మీటింగ్ పెట్టి అంటారు, మీకు దమ్ముంటే మాతో ఇప్పుడు పోటీ చేస్తారా చేయండి, మీరు అదృష్టానికి ఏదో ఆ లక్కుదాకి బూరెల బుట్టల పడ్డారట. లక్కుదాకి బూరెల బుట్టల ఎవరు పడ్డారు? బండి సంజయ్ గారు పడ్డారా? బండి సంజయ్ గారు 12 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో పనిచేసిండ్రు. బండి సంజయ్ గారు కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ గా 2 సార్లు పార్టీ కోసం పనిచేసి గెలిచిండ్రు. బండి సంజయ్ గారు 2 సార్లు కార్పొరేటర్ గా గ్రౌండ్ లో ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు పనిచేసి గెలిచిండ్రు. బండి సంజయ్ గారు కరీంనగర్ లా బీజేవైఎం కార్యకర్తగా యువ మోర్చా నాయకుడిగా ఉన్నప్పుడే వైస్ ప్రెసిడెంట్ గా పనిచేసిండ్రు, జనరల్ సెక్రటరీగా పనిచేసిండ్రు. ఇవాళ బండి సంజయ్ గారు భారతీయ జనతా పార్టీకి సెక్రటరీగా పనిచేసిండ్రు. ఇదే బండి సంజయ్ గారు నేషనల్ సెక్రటరీగా పనిచేసిండ్రు, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ గా పనిచేసిండ్రు. ఇదే బండి సంజయ్ గారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా అటు తమిళనాడులో అటు కేరళలో కూడా పార్టీ ఇన్ఛార్జిగా పనిచేసిండ్రు. అదే బండి సంజయ్ గారు మీరు సవాల్ చేసినటువంటి గంగుల కమలాకర్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కరీంనగర్ తో పాటు ఇంకో 6 అసెంబ్లీ నియోజకవర్గాలన్నీ కూడా కలుపుకొని ఆ 7 నియోజకవర్గాల్లో ఎంపీగా ఆల్రెడీ గెలిచిండ్రు. మీరు ఆ గంగుల కమలాకర్ ను పెట్టి మేము అరాచకాలు చేస్తాం, మేము గూండాయిజాలు చేస్తాం, దమ్ముంటే రాజీనామా చేయి, గంగుల కమలాకర్ మీద గెలువు అనంటే ఇవాళ మేము అడుగుతున్నాం, ఇదే కేటీఆర్ గారు చెప్పినటువంటి గంగుల కమలాకర్ గారు ఎట్లాంటి వాళ్ళని కేటీఆర్ గారు చెప్పిండ్రు? ఇవాళ గీతా భవన్ చౌరస్తాలా లేకపోతే నాగా చౌరస్తాలా నిలబడి బజ్జీలు వేసుకునే గంగుల కమలాకరు, బజ్జీలు కూడా వేయరాక సకినాలు కూడా వేయరాక అక్కడ నిలబడి ఫోటోలు దిగేటటువంటి గంగుల కమలాకర్ మీద మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు పోటీ చేయాలనా? డొమ్మర్ కేటీఆర్ గారు మాటలు చెప్పేటటువంటి డొమ్మర్ గడ్డలేసే గంగుల కమలాకర్ గారి మీద మా పార్టీ అధ్యక్షులు బండి సంజయ్ గారు పోటీ చేయాలనా? ఇవన్నీ కేటీఆర్ గారు అన్నటువంటి మాటలేగా. ఏంటిది మన దీపావళి కాల్చుకునేటటువంటి కుక్క టపాస్ అంటే కుక్క టపాసు కూడా పేలనంత చాతగాని గంగుల కమలాకర్ గారు అని చెప్పినటువంటి కేటీఆర్ గారు చెప్పిన గంగుల కమలాకర్ గారి మీద ఇంత చరిత్ర ఉండి పార్టీ కోసం ఇన్నాళ్ళు కష్టపడి పార్టీ పదవులు అనుభవించి ఇవాళ పార్టీ అధ్యక్షులున్న బండి సంజయ్ గారు పోటీ చేయాలనా? దేనికోసం పోటీ చేయాలా? ఇవాళ మీ డొమ్మరగడ్డలేసుడు, మీ కుక్క టపాసు కూడా వాళ్ళనంత కాబట్టి రెండో తరగతి పిల్లగాళ్ళు కూడా డొమ్మరగడ్డలు వేస్తారు. మరి ఆ రెండో తరగతి పిల్లగాళ్ళు ఏమైనా తీసుకొచ్చి పోటీకి నిలబెడదాం గంగుల కమలాకర్ గారి మీద. ఇవాళ గంగుల కమలాకర్ గారిని విమర్శించడం మా ఉద్దేశం కాదు. ఇవాళ ప్రజల పక్షాన ఎన్నికైనటువంటి ప్రతి ప్రజాప్రతినిధిని మేము గౌరవిస్తాం. భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా గౌరవిస్తారు. కానీ ఆ గౌరవాన్ని మీరు నిలబెట్టుకోవాలి. కేటీఆర్ గారు మీరు అన్నారు ఇవాళ తంతెపై బూరెల బుట్టల పడ్డట్టు ఫ్లూక్ల గెలిచిండ్రు బండి సంజయ్ గారని. తంతెపై బూరెల బుట్టల పడ్డది బండి సంజయ్ గారు కాదు. అంత కష్టపడి ఎంపీ అయ్యి బండి సంజయ్ గారు అయితే మీరు గాలి మోటార్ ఎక్కొచ్చి ఇవాళ ఇదే సిరిసిల్ల.